రాజానగరంలో రైతే రాజు అంటున్న బత్తుల. నేను కూడా ఒక రైతు బిడ్డనే. ఎన్డీఏ కూటమి పాలనలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం ద్వారా రైతు బ్యాంకు ఖాతాలోకి డబ్బులు జమ. ఇన్నాళ్లకు రైతు కళ్లల్లో ఆనందాన్ని చూసిన చూసామంటున్న బత్తుల. ధాన్యం కొనుగోలు విషయంలో గానీ, సీజనల్ పంటలు పండించే కొత్త ఆలోచన తీసుకొచ్చే విధానంలో గానీ రాజానగరంలో రైతును త్వరలో మంచి ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టే దిశగా ముందుకు తీసుకెళ్తున్న బలరామకృష్ణ. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.